దీపక్ పెళ్లి కాలేదు, శౌర్య దీప కూతురు కాదనేసి నేను ఎప్పటి నుంచో వాదిస్తాను. మళ్ళీ ఈ రోజు కూడా ఆ పాయింట్ మీద అయితే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు, ఈ రోజు ఎపిసోడ్లో కూడా మన కార్తీక్ బాబు అలాగే దీప ఇద్దరు పెళ్లి చేసుకున్నట్టు మన కార్తీక్ బాబు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా సార్, మరి మీరు ఎలా చెప్తా ఉంటారు అనేసి అయితే మీకు డౌట్ రావచ్చు. ఆ డౌట్ కూడా నేను క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. మనకు కార్తీక దీపం సీరియల్ రీమేక్ సీరియల్ అని మీ అందరికి తెలిసిన విషయమే. రీమేక్ సీరియల్ అయినా కానీ మన తెలుగు నెగిటివిటీకి అలాగే తమిళ నెగిటివిటీకి చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎగ్జాంపుల్, మొన్న వచ్చిన పొదరిల్లులో నుంచి ఒక పాయింట్ తీసుకుంటాను. పొదరిల్లు సీరియల్లో జస్ట్ వాళ్ళ ఇంట్రడక్షన్ మాత్రం, హీరో హీరోయిన్ ఇంట్రడక్షన్, అక్కడ లైఫ్ పెద్ద లైఫ్ నుంచి అయితే స్టార్ట్ చేశారు. కానీ మన పొదరిల్లులో చిన్నప్పటి నుంచి వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళు ఎందుకు ఆ విధంగా ఉన్నారు, ఎందుకు ఇల్లుని ఆ విధంగా రెనోవేషన్ చేసుకోలేకపోతా ఉంటారు అనేది మనకి ఎలాగైతే ప్రతి ఒక్క పాయింట్ని వివరించి చూపించారు. ఎందుకంటే ఆ పాయింట్స్ అంతా సీరియల్ చూసేటప్పుడంతా మనకు కనెక్ట్ అవుతుంది. అంటే మనకు డౌట్ రావచ్చు కదా, ఆ ఇల్లుని ఎందుకు డెవలప్ చేయలేకపోతా ఉంటారని డౌట్ రావచ్చు కదా, ఆ డెవలప్మెంట్కే మనకు ఆ పాయింట్ అయితే ఇచ్చారు. అందుకోసం అనేసి తమిళ సీరియల్ చెల్లెమ్మ అనే సీరియల్ రీమేక్ చేస్తూ ఉంటారు కాబట్టి కార్తీక్ దీపంని తమిళ సీరియల్లో జరిగిన పాయింట్స్ 500 ఎపిసోడ్లకి ఎండ్ అయిపోతా ఉన్నాయి తమిళ్లో. మన తెలుగులో అయితే 1000 ఎపిసోడ్ల వరకు అయితే వస్తూ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క సీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా వివరిస్తూ వస్తారు కాబట్టి ఆ విధంగా అయితే చేస్తూ ఉంటారు. మన తెలుగులో హీరోకి అంటే నిన్న చాలా మంది అయితే కామెంట్స్ చేశారు. ఏం కామెంట్స్ చేశారంటే, మెయిన్ యాక్టర్కి రెండు పెళ్ళిళ్ళు పెట్టి చాలా పెద్ద తప్పు చేశారు, సైడ్ క్యారెక్టర్ రెండు పెళ్ళిళ్ళు ఉంటే తప్పులేదు కానీ మెయిన్ హీరోకి కానీ హీరోయిన్కి కానీ రెండు పెళ్ళిళ్ళు అంటే అది సమాజం యాక్సెప్ట్ చేయదు అనేసి అయితే చెప్పారు. ఆ సమాజం గురించి మన కార్తీక్ బాబు అయితే వేరే మాటలు చెప్పారు, నేను దాని గురించి కూడా మాట్లాడతాను. ఇక్కడ నేను చెప్పేది ఏమంటే, అక్కడ ఇప్పుడు దీపాకు పెళ్లి కాలేదు అనేసి నేనైతే ఇప్పుడు కూడా గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే తాళి కట్టిన ఎపిసోడ్ అయితే మనకు తెలుగులో అయితే చూపించలేదు, తమిళ్లో చూపించారు. తెలుగులో మాత్రం ఎందుకు చూపించలేదు అని మీకు డౌట్ రావచ్చు. నేను మీకు అది కూడా చెప్తాను. నరసింహ కూతురు శౌర్యనే. నరసింహ ఎప్పుడు కానీ నా బిడ్డ కావాలన్నాడు కానీ నా భార్య కావాలనేసి ఆ రోజు మాత్రం అడగలేదు. మీరు మళ్ళీ కావాలంటే పాత ఎపిసోడ్లు చూసుకోండి. నేను పాత ఎపిసోడ్లు ప్రతి ఒక్క ఎపిసోడ్ మైండ్లో ఉండింది, ఎందుకంటే రివ్యూ చెప్పేవాడిని ప్రతి ఒక్క ఇంచు ఇంచు చూస్తాను కాబట్టి నాకు తెలుసు. నరసింహ నా పాప కావాలి నా పాప కావాలన్నాడు కానీ అక్కడ ఎక్కడ కానీ నా భార్య కావాలనేసి అడగలేదు. అలాగే విడాకులు తీసుకున్నారు కదా, విడాకులు తీసుకున్నారు, కోర్టులో విడాకులు ఇచ్చారు అనేసి మీకు డౌట్ రావచ్చు. విడాకులు ఇచ్చిన మాట నిజమే, ఎస్ విడాకులు ఇచ్చిన మాట నిజమే. ఆ విడాకులు కూడా ఎందుకు ఇచ్చారంటే దీపాకి అసలు అంటే వాళ్ళ కన్న తల్లి లేకపోయినా కానీ వాళ్ళ నాన్న ఎలాగైతే ప్రేమను పెంచాడో, అంటే దీపాకి వాళ్ళ నాన్న అసలు వారసుని కన్నకు తండ్రి అని తెలియదు కదా దీపాకి, అందుకోసం అనేసి ఒక ఆడబిడ్డ అన్యాయం అయిపోతుంది అనేసి, ఒక ఆడబిడ్డ వాళ్ళ నాన్న వదిలేసి వెళ్ళిపోతే అన్యాయం అయిపోతుంది అనేసి కంటితో కూడా చూడకుండా ఉండే అప్పుడు వదిలేసి వెళ్ళిపోతే అక్కడ ఆ బిడ్డని ఆ పాప అంటే మన శౌర్య ఉంది కదా, వాళ్ళ అమ్మగారు అయితే ఏమైపోయారో మనకైతే తెలీదు. అంటే బ్యాక్గ్రౌండ్లో ఏమైనా చూపించచ్చేమో, ఇంకా చూపించినా కానీ బాగానే ఉంటుంది. అక్కడ వాళ్ళ అమ్మగారు వదిలేసి వెళ్ళిపోతే ఇక్కడ దీప అయితే చార తీసింది. దీప చార తీస్తే సొసైటీ ఏమనుకుంటుంది, నీకు పెళ్లి కాకుండానే బిడ్డ ఎక్కడి నుంచి వచ్చింది అనేసి సొసైటీలో ఉండే మాటలు భరించలేక భరించలేక, మళ్ళీ మళ్ళీ చెప్తాను, భరించలేక నరసింహ కట్టిన తాళిని తీసి దీపా మెడలో వేసుకునిందని నాకైతే అనిపిస్తుంది. అలాగే కార్తీక్ బాబుకి దీపాకి ద్వేషం పెరిగింది. ఆ ద్వేషం పెరిగింది ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను మీకు. ఇప్పుడు మనము ఎప్పుడన్నా సరే ఏమన్నా పోయి బయట పోయి చదువుకుంటాము. మనం ఆ ఊరికి పోయినప్పుడు మనకు ఒక ఎమోషన్ అనేది టచ్ అవుతుంది. అంటే ఇప్పుడు మనం ట్రైన్లో వస్తూ ఉంటాం. ఇప్పుడు ఒకవేళ బహుశా మీరు హైదరాబాద్ పోతా ఉంటారు అనుకుందాం, హైదరాబాద్ పోతా ఉంటారు, తిరుపతి నుంచి హైదరాబాద్ పోతా ఉంటారు, లేకపోతే ఎక్కడైనా పోతా ఉంటారు అనుకోండి. అక్కడ విజయవాడలో మీరు చదువుకున్నారు. విజయవాడలో చదువుకుంటే అక్కడ విజయవాడలో నేను చదువుకున్నా అనేసి ఒక ఎమోషన్ మీకు టచ్ అవుతుంది కదా. అదేవిధంగా ఒక ప్రాణదాత, చిన్నప్పుడు నన్ను కాపాడిన ప్రాణదాత ఒక గూడెంలో ఉందనేసి, ముత్యాల గూడెంలో ఉందనేసి నువ్వు పోకుండానే ఉంటావా? చెప్పు చెప్పు, పోకుండానే ఉంటావా? అది కాకుండా నీ ప్రాణాలు కాపాడింది, నీ చైన్ లాకెట్ ఉంది నీ దగ్గర ఆ అమ్మాయిది, ఆ అమ్మాయిని నువ్వు ఎత్తకుండానే ఉంటావు పోయి. ఆ అమ్మాయిని ఎతికే క్రమంలోనే మన కార్తీక్కి దీపాకి అక్కడ పరిచయం ఉన్నట్టయితే క్రియేట్ చేస్తారని నాకైతే అనిపిస్తుంది. అంటే అక్కడ పరిచయం ఉన్నట్టు క్రియేట్ చేసి ఆ పరిచయంలోనే ఎవరైనా సరే యా సీరియల్ యా సినిమా తీసుకున్నా సరే ఫస్ట్ అక్కడ బ్యాడ్ అయ్యేది hero heroine Tom and Jerry లాగానే స్టార్ట్ అవుతారు. అంటే గెలాట్తోనే స్టార్ట్ అవుతారు. ఆ గెలాట్తో స్టార్ట్ అయినప్పుడు ఇక్కడ మన దీపా చూసుకున్నట్టయితే ఫుల్ రిచ్, ఇక్కడ మన పూరు ఫుల్ పూరు. మన కార్తీక్ చూసుకున్నట్టయితే ఫుల్ రిచ్. అంటే కార్తీక్ చేసే పనులు కొన్ని ఏదైనా సంస్కృతి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కదా, అంటే నచ్చకుండా చేసేది, ఆ విధంగా డిసప్పాయింట్ అవ్వడం వల్ల ఇక్కడ సిటీకి వచ్చినా కూడా మన కార్తీక్ని అయితే ద్వేషించడం. అంటే నేను హోల్ గ్యాప్ అని చెప్పట్లేదు, జస్ట్ ఒక కాలేజ్ ఎపిసోడ్లో అలాగనుకోండి. అంటే ఒక దీపాకి పెళ్ళి అయిపోయి బిడ్డ పుట్టిన తర్వాత నేను చెప్పట్లేదు, దానికన్నా 5 ఏళ్ళ ముందు దీపా శౌర్య పుట్టిన 5 ఏళ్ళ తర్వాత కదా సిటీకి వచ్చింది. ఆ విధంగా స్టోరీని డెవలప్ చేస్తారని నాకైతే అనిపిస్తుంది. అందుకోసం అనేసి అక్కడ శౌర్య అక్కడ నరసింహ కట్టిండే తాళి వేరే వాళ్ళు కట్టిండే తాళో, లేకపోతే మనం ఏం చేస్తాం సినిమాలో అంతా చూస్తాం కదా, దేవుడి పటాలకి వేస్తారు తాళి ఎవరిని చనిపోతే, ఆ విధంగా తీసి ఆ తాళిని అయితే వేసుకుని సొసైటీలో ఆ పాపని సాకడానికి నాకు ఒక భర్త ఉన్నాడు, నాకు పెళ్ళైంది అని చూపించడానికి మాత్రం వేసుకునింది. మీకు అనిపించవచ్చు ఇంత జరుగుతుంది కదా, జ్యోత్స్న ఇంత చేస్తుంది కదా, ఎందుకు బయట పెట్టట్లేదు నిజాన్ని, దీప నిజం బయట పెట్టచ్చు కదా అనేసి అనిపించవచ్చు. జ్యోత్స్న ఇదేమి 1000కి 100 రెట్లు చేస్తుంది. జ్యోత్స్న ఒకటే ఇక్కడ కార్తీక్ని దీపాన్ని అయితే ద్వేషిస్తూ ఉంది. ఇక్కడ హోల్ ప్రపంచం అంటే మనం కూడా ఎప్పుడు చెప్తారు నిజం, ఎప్పుడు చెప్తారు నిజం, ఎప్పుడు చెప్తారు నిజం అనేసి మనం కూడా ఎంతలాగా ఆతృత చేస్తాను. ఎందుకు మీరు ఎంత మాట్లాడుతున్నారు, పారిజాతం గారు ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు, కాంచనా గారు ఇన్ని మాటలు మాట్లాడుతారు, శ్రీధర్ గారు ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు, ఎందుకు చెప్పలేదంటే వాళ్ళు చెప్పరబ్బా. అసలు హీరో హీరోయిన్ అన్నాక అసలు నిజాలు చెప్పరు. అది ఎంత పెద్ద ఘోరాతి ఘోరం జరిగినా కానీ వాళ్ళైతే బయటికి చెప్పరు. కాబట్టి ఇక్కడ దీప కూడా అయితే ఆ మాట చెప్పట్లేదు, ఎందుకంటే స్టోరీ డెవలప్ అవ్వాలి కాబట్టి. ఇన్కేస్ స్టోరీ లేనప్పుడు శౌర్య దీప కూతురు కాదు అనే మాట ఖచ్చితంగా డెఫినెట్గా బ్యాక్ స్టోరీ అయితే ఉంటుంది. జస్ట్ ఒకే ఒక మాటతో పోతుందబ్బా, నాకు అసలు పెళ్ళే కాలేదు, నాకు అసలు కార్తీక్ బాబు నా ఫస్ట్ భర్త అనేసి ఒక మాట చెప్పేసిందంటే కూడా అక్కడ ఏం జరిగింది అనేసి జస్ట్ బ్యాక్గ్రౌండ్లో ఎవరిన వాయిస్ ఓవర్ ఇచ్చినా సరిపోతుంది. అది సరే అనేసి ఈరోజు ఎపిసోడ్లో కానీ వెళ్ళిపోయినట్టయితే ఎపిసోడ్లో మన కార్తీక్ బాబు అయితే బంధాలు విలువల గురించి అయితే బాగా చెప్పారు. అంటే ఒక అమ్మాయి చనిపోతే మాత్రం అబ్బాయికి 6 నెలలు తిరగకుండానే పెళ్లి చేయాలంటారు, కానీ అదే అబ్బాయి చనిపోతే మాత్రం అమ్మాయి కోసం ఎందుకు ఆలోచించరు, ఇప్పుడుండే కాలంలో ఎందుకు ఆలోచించరు అనేసి. అలాగే మన వాళ్ళని కోరుకునే వాళ్ళు అంటే మన జీవితంలోకి వచ్చేవాళ్ళు మన వాళ్ళని ఎంత అపురూపంగా చూసుకుంటారో వాళ్ళు మన జీవితంలోకి వస్తే మనకు ఒక వెలుగును వస్తుంది అనేసి మన కార్తీక్ బాబు అయితే బాగా బుద్ధి చెప్పాడు, బాగా బుద్ధి చెప్పాడు. అక్కడే ఎగ్జాంపుల్స్ కూడా కొన్ని అయితే చెప్పాడు. ఎగ్జాంపుల్స్ ఏం చెప్పాడు, ఇప్పుడు మీ గ్రానీ 2 పెళ్ళిళ్ళు చేసుకుంటే తప్పలేదు కానీ, మీ తాత 2 పెళ్ళిళ్ళు చేసుకుంటే తప్పలేదు కానీ, మా నాన్న 2 పెళ్ళిళ్ళు చేసుకుంటే తప్పలేదు కానీ, ఇప్పుడు మా నాన్న మా అమ్మ విడిపోయి ఉండొచ్చు కానీ ఫ్యూచర్లో అయితే వాళ్ళు కలుస్తారు అనేసి అయితే బాగా బుద్ధి చెప్పాడు. బాగా బుద్ధి చెప్పిన తర్వాత పారిజాతం గారు కూడా మీరు ప్రమోట్ చూస్తుంటే అర్థమైంది. పారిజాతం గారు కూడా మన కార్తీక్ అయితే సపోర్ట్ చేశారు. కార్తీక్ నువ్వు చెప్పినది 100% రైటు, మనుషుల బాధలు అర్థం చేసుకున్నావు నువ్వు, 100% రైటు అనేసి మన పారిజాతం గారు కూడా కార్తీక్ని అయితే అప్రిషియేట్ చేశారు. ఖచ్చితంగా దీపాక్ అనేది బాధ ఉంటుంది కదా, దీపాక్ బాధ ఉండడం వల్ల దీప అయితే కొంచెం కన్నీళ్ళు అయితే పెట్టుకుంది. కన్నీళ్ళు పెట్టుకునే కొందికి మరదల సొసైటీ ఎన్నో మాట్లాడుతూ ఉంటుంది, ఏం చేస్తామనేసి మాట్లాడడం. అలాగే ఒక పాయింట్ అయితే తీసుకొచ్చాడు, చాలా చాలా బాగా నచ్చింది. నీకు ఒకసారి అయితే నాతో నిశ్చితార్థం అయిపోయింది, రెండోసారి అయితే నీకు గౌతమ్తో నిశ్చితార్థం అయిపోయింది, ఇప్పుడు మూడోసారి పెళ్లి చూపులు చేయాలంటా ఉంటారు, పెళ్లి చేయాలంటా ఉంటారు. నీకు 2 సార్లు నిశ్చితార్థం ఆగిపోయింది కదా, మూడోసారి నీకు పెళ్ళి అవసరమా అనేసి మాట్లాడే కొందికి మొఖం పైన అసలు కొట్టకుండానే మన కాళ్ళకేసేదంత కొట్టకుండానే కొట్టినట్టయితే మన జోష్నకైతే అనిపించింది. అందరికైతే ఒక క్లారిటీ అయితే ఇచ్చాడు ఇంట్లో వాళ్ళందరికీ. ఇన్ కేస్ నేను దీప మెడలో తాళి కట్టకపోయినా కానీ, కాళ్ళు కట్టకపోయినా కానీ నిన్నైతే పెళ్లి చేసుకోను, నేను ఇప్పుడు చెప్తాను ఎప్పటికీ చెప్తాను అనేసి మన కార్తీక్ అయితే కరాఖండిగా చెప్పాడు. అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవచ్చు చెప్పండి జోష్నని? ఫస్ట్ లవ్ మన దీప ఉంది కదా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి దీపాన్ని లవ్ చేస్తాను, లవ్ చేసే అమ్మాయి కోసం ఎంతలా ఉంటారు యూత్ మనకు తెలుసు కదా. అదేవిధంగా అయితే మన కార్తీక్ బాబు అయితే దీపా కోసం, దీపాని ఫస్ట్ అయితే లవ్ ఉంది, ఖచ్చితంగా ఆ ఎపిసోడ్లో అయితే డెవలప్ చేస్తారని నాకైతే అనిపిస్తుంది. అంటే ఇమీడియట్గా వస్తాయంటే ఇమీడియట్గా రావు, కొంచెం టైం అయితే పడుతుంది. అంటే ఒక 3 months 4 months పట్టచ్చు, లేకపోతే స్టోరీ లేనప్పుడు ఇమీడియట్గా కూడా డెవలప్ చేయొచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది అనేసి. అలాగే అన్వాంటెడ్ పర్సన్ ఎవరైనా ఉంటారంటే సీరియల్లో మాత్రం అది కాశీ అనే నేనైతే చెప్తాను. అసలు ఎందుకు వాళ్ళని పెట్టారో నాకైతే అర్థం కాదు. పిఏ జాబ్ అన్నాక నువ్వు ఏం పని చెప్పినా, మీ బాస్ ఏం పని చెప్పినా చేయాలి. అలాంటిది ఫుడ్ ట్రక్కుల దగ్గరికి పోను, నేను ఇంటికి పోవాలి, నేను బ్యార దగ్గరికి పోవాలి అనేసి మాట్లాడడం అసలు నాకైతే నచ్చలేదు. అసలు అన్వాంటెడ్ సీన్స్ అయితే ఆ కాశీ శ్రీధర్ గారి మధ్య అనవసరంగా పెడతా ఉంటారు సీరియల్ అయితే జరగడానికి కోసం. కానీ కాశీ కూడా వెళ్ళిన ఏ ఛాన్స్ అయితే వెరీ వెరీ హైగా ఉంది అప్కమింగ్ ఎపిసోడ్స్లో. సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి ఎపిసోడ్స్ వస్తాయి, ఖచ్చితంగా లైక్ చేయండి.